Hi hello welcome to Namala Media. ఈ రోజు బిగ్ బాస్లో ఏం జరిగిందో మనం తెలుసుకుందాం. మరి బిగ్ బాస్ స్టార్ట్ అయిపోయి మూడు రోజులు అయింది, కానీ ఇప్పటివరకు ఎలాంటి గొడవలు కొట్లాటలు లేవు, సాఫీగా సాగిపోతుంది అనుకున్న టైంలో సంజన ఒక గుడ్డు పగలగొట్టింది. అంటే ఒక గుడ్డు వేసింది. గుడ్డు ద్వారా మొత్తం బిగ్ బాస్ అంతా ఒక దగ్గరికి వచ్చింది. అందరికీ బీపీలు పెరిగిపోయాయి, ఒకరి మీద ఒకరు రెచ్చిపోయారు. మొత్తానికి తను మాత్రం గుడ్డు తినేసి కామ్గా కూర్చుంది. అసలు ఏంటి గుడ్డు గొడవ అంటే, ఓనర్లకి లగ్జరీ ఇచ్చేసింది బిగ్ బాస్. మరి వీళ్ళు మాత్రం సంజన నాకు టీ కావాలంటే రోజుకు నేను కనీసం ఆరు సార్లు టీ తాగుతాను, ఒకసారి టీ అంటే మనీష్ మాత్రం లేదని చెప్పేశాడు. దాంతో అక్కడ నాలుగు గుడ్లు కనపడుతుంటే ఒక గుడ్డు దొబ్బేసింది సంజన. మరి ఆ విషయం వాళ్ళకి చెప్పకుండా వాళ్ళు మాత్రం గుడ్డు ఎటుపోయింది గుడ్డు ఎటుపోయింది అని అందరినీ అడిగారు, ఎవరూ చెప్పలేదు. మరి తను మాత్రం హాయిగా తినేసి వచ్చి కూర్చుంది. తీరా వాళ్ళు సీరియస్ అయిపోయారు, ఒకరి మీద ఒకరు సీరియస్, అసలు అసలు మామూలు కాదు, బీపీ హై రేంజ్లో వెళ్ళిపోయింది. ఏం జరుగుతుందో అని చూసుకుంటున్న టైంలో మెల్లగా వచ్చేసి నేను తీసుకున్న విషయము భరణికి తెలుసు, తనూజకు తెలుసు అనేసరికి వాళ్ళిద్దరు కూడా ఉల్టా ఈమె మీద పడిపోయారు. ఇలా రాము రాము నాకు తెలుసు ఆమె తీసుకుందని చెప్పి రాము చెప్పాడు. మరి ముందడుగుతే ఎందుకు చెప్పలేదని మనీష్ అతని మీద కోప్పడ్డాడు. ఇలా మొత్తానికైతే ఒకరు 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 అందరూ ఒకరి మీద ఒకరు కోప్పడి మొత్తం బిగ్ బాస్ అంతా రచ్చ రచ్చ అయింది గుడ్డు కోసం. మరి బిగ్ బాస్ కావాల్సింది కూడా ఇదే. సో ఈ ఎపిసోడ్లో మొత్తం గుడ్డు గురించి జరిగింది. గుడ్డు గురించి అందరూ ఒక్కొక్కరు బీపీలు పెంచేసుకుని ఒకరి మీద ఒకరు అరిచేసుకున్నారు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం please to subscribe Namala Media. Thank you.